మంథని మున్సిపాలిటీ ఎన్నికల్లో ఐదవ వార్డు నుంచి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న బోయిన నారాయణ దగ్గర ఉన్నాం. వారి గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రచారం ఏ విధంగా సాగుతుందో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మా మంథని మున్సిపాలిటీ పరిధిలోని మా ఐదవ వార్డు ఓటర్ మహాశయులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభ ప్రారంభిస్తున్నాము.
ఐదవ వార్డు నుంచి పోటీ చేయాలనే ఆలోచన, ఆసక్తి మీకు ఎలా కలిగింది?
ఐదవ వార్డు నుండి పోటీ చేయాలనే ఆలోచన ఎలా వచ్చిందంటే, గతంలో ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు ఇక్కడ నుండి గెలుపొందడం జరిగింది అభ్యర్థులు. వారు ఎలాంటి ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉంది. అందుకే ఒక ఆలోచనతోటి ఈ గ్రామంలో గ్రామంలో ఏం సదుపాయాలు కావాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ ఆలోచనతో నేను ఈసారి ఐదో వార్డు నుండి పోటీ చేయడం జరుగుతుంది జరిగింది.
ఏ ఆశయంతో మీరు పోటీ చేస్తున్నారు?
ఆశయం అంటే మా గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. అందులో కొన్ని కొన్నే చెప్తా, చాలా ఉన్నాయి. ఒకటి రోడ్లు, రెండవది ప్రాథమిక పాఠశాల శిథిలావస్థలో ఉంది, మూడవది అంగన్వాడీ కేంద్రం అది తరలించడం జరిగింది శిథిలావస్థలో ఉంటే, నాలుగవది సీసీ రోడ్లు, మురికి కాలువలు, డ్రైనేజీస్, అలా చెప్పుకుంటూ పోతే ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ దళితవాడలో అయితే ఇంకా అభివృద్ధి మొత్తానికి శూన్యం ఆ రెండు కాలనీలో. అలాగే గంగపూరిలో చెప్పాల్సిన అవసరం లేదు. లాస్ట్ వరకు చివరి లాస్ట్ లైన్లలో లాస్ట్ ఇంటి వాళ్ళు భయభ్రాంతులకు గుర గురవుతున్నారు. వాటర్, ఆ డ్రైనేజీ వాటర్ ఆ ఇండ్లలోకి వచ్చడం వస్తుంది. అలాగే ఇటు గొల్లవాడకు చూస్తే ఎప్పుడో వేసిన రోడ్లే, మేము అది ఏదైనా కే కేంద్ర ప్రభుత్వం నిధులతో మంజూరైన ఆ సీసీ రోడ్లే కనపడుతున్నాయి. కానీ ఈ పదేళ్ళలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అందుకే ఈసారి వార్డును అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో రావడం జరిగింది.
బీజేపీ పార్టీలో మీరు పనిచేయడానికి వాటి సిద్ధాంతాల లేకుంటే నాయకుల ఆలోచన విధానం కారణమా?
బీజేపీ పార్టీ అనేది ఒకటి సిద్ధాంతమైన పార్టీ. అది దేనికైనా కట్టుబడి ఉంటుంది. వీళ్ళ ఇతర పార్టీలకు మా పార్టీకి చాలా తేడా ఉంటుంది. ఒక క్రమ క్రమశిక్షణమైన పార్టీ మా బీజేపీ పార్టీ. అందులో ఏదైనా మాట ఇస్తే అది తప్పకుండా నెరవేరు నెరవేరుస్తుంది. అందుకే బీజేపీ పార్టీ ఈరోజు కేంద్రంలో ఉంది.
బీజేపీ పార్టీలో మీరు ఎంతకాలం నుంచి కొనసాగుతున్నారు? ప్రస్తుతం మీ పార్టీలో మీ హోదా ఏమిటి?
బీజేపీ పార్టీలో గత పదిహేను సంవత్సరాలుగా నేను పనిచేయడం జరిగింది. అందులో మండల ప్రధాన కార్యదర్శిగా ఐదేళ్ళు, మంథని మండల అధ్యక్షులుగా ఐదేళ్ళు, ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శిగా ఐదేళ్ళు పనిచేయడం జరిగింది.
ఈ ఎన్నికల్లో మీ విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
మా ఐదో వార్డులో ఎక్కడికి వెళ్ళినా అటు శ్రీరామనగర్ కానీ, గంగపూరి కానీ, బోయినపేట కానీ, మా సొంతూరు అయినటువంటి కూచిరేపల్లిలో కూడా చాలా అవకాశాలు కనబడుతున్నాయి. ఎక్కడికి వెళ్ళినా జనాలు ఈసారి తప్పకుండా నిన్నే గెలిపిస్తాం, బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంది, మీ నిధులతోటే మున్సిపల్ ఇవన్నీ మీరు నిధులు పంపితేనే మున్సిపాలిటీ నడుస్తుందనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు అన్నీ వాళ్ళకి తెలిసిపోయినాయి. ఇంత ఇలా ఇంతకుముందులా కాదు, ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళినా కూడా మీ కేంద్ర ప్రభుత్వ నిధులే పంపిస్తున్నారు, కానీ వీరు దుర్ని దుర్వినియోగం చేస్తున్నారని ఆ సమస్యలు <clears throat> తీరాలంటే మీరు ఒక్కరన్నా మీ బీజేపీ పార్టీ వస్తేనే ఆ సమస్యలు తీరిపోతాయని అంటున్నారు.
ఓటర్లను ఏ విధంగా మెప్పించి ఒప్పించి ముందుకు పోతారు?
ఒకటే హామీ ఇచ్చిన మా మా వార్డు ప్రజలకు, మా గ్రామంలో, అలా మా గ్రామం అంటే కూచిరేపల్లి కానీ, గంగపూరి కానీ, శ్రీరామనగర్ కానీ, బోయినపేట కానీ, అందులో ఏంటంటే ఫస్ట్ కూచిరేపల్లి చూసుకుంటే హనుమాన్ టెంపుల్ ఉంది, దాన్ని అది ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. రెండోది గంగపూర్లో అదే అదే ఉంది, ఆ డ్రైనేజీ సరైన ఇల్లు లేదు, ఒక్కొక్కరికి ఇల్లు ఇల్లు కూడా మంజూరు కాలేదు. ఏ నాయకులు ఉన్నా వారి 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 పార్టీలకు సంబంధించిన నాయకులకే ఇల్లు కేటాయించుకోవడం, ఏదన్నా నిధులు వస్తే వాళ్ళకే కేటాయించుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మా బీజేపీ పార్టీలో అలాంటివి ఉండే ఏ పార్టీకి కానీ ఏ పార్టీకి సంబంధం లేకున్నా మేము అందరిని ఆదరించి అన్ని వర్గాలను ఒకేలాగా చూస్తాం. ఈ పార్టీలను చూడం, కుల కుల మతాలకు అతీతంగా మేము పనిచేస్తాం. అలాగే బోయినపేటలో కూడా గతంలో ఉన్న రోడ్లే ఉన్నాయి కానీ ఎటువంటి అభివృద్ధి చేయలేదు. అలాగే మా <clears throat> గ్రామంలో ముఖ్యంగా సమస్యలు సమస్యలు ఏంటంటే ఈ దేవాలయాలు, ఒకటి దేవాలయాలు, రెండు పిల్లలకు సరిపడా అది ఏంది స్కూల్స్, ప్లే గ్రౌండ్ లేదు. ఇంకా ఆడుకునే చిన్నపిల్లలకు ఆడుకునే అది ఏంటిది ఓపెన్ జిమ్ లాగా అది లేదు. పెద్దలకు ఎటువంటిది నైట్ పూట బయటికి వెళ్ళాల్సిన బయటికి వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఆ రోడ్లు చూస్తే ఎంత అధ్వానంగా ఉన్నాయో మీకు కనబడుతున్నాయి. అందుకే ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ ఊరును ఎలాగైనా ఒక అద్దంలా మెరిపిన కేంద్ర ప్రభుత్వ నిధులతోటి నాకు సాధ్యమవుతుందనే నమ్మకంతో ఈరోజు ఐదో వార్డులో పోటీ చేయడానికి ముందుకు రావడం జరిగింది.
ఈ ఎన్నికల్లో డబ్బు, మద్యం ప్రభావం ఉంటుందని అంటున్నారు. అలాగే అధికార పార్టీ అభ్యర్థి చాలా బలంగా ఉన్నాడు అని అంటున్నారు. అవన్నీ ఏ విధంగా అధిగమించి మీరు పనిచేస్తారు?
వారికి డబ్బు ఉంది అని అందరికీ ఐదో వార్డు ప్రజలందరికీ తెలుసు. అధికారం ఉంది. అయినా మాకు అవన్నీ అధికారం ఉన్నా డబ్బున్నా మాకు ప్రజలు వెంట ఉన్నారు. కొన్ని బెదిరింపులు కూడా వస్తున్నాయి వాళ్ళ వారి నుండి. అయినా మేము భయపడం. మాకు నరేంద్ర మోడీ సపోర్ట్ ఉంది, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం సపోర్ట్ ఉంది. మేము డబ్బులు అధికార డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు ఓటర్లకు. మా పార్టీ సిద్ధాంతంలో బీజేపీలో డబ్బులు ఇచ్చేది సిద్ధాంతం ఉండదు. మాకు ప్రజల ఆశీర్వాదం ఉన్నది. వాళ్ళ ఆశీర్వాదంతో మేము గెలుస్తామనే నమ్మకం ఉంది.
మీ వార్డులో కుల సంఘాలు, మహిళా సంఘాల మద్దతు మీకు ఎలా ఉంది?
మా ఐదో వార్డులో ఒక ఎనిమిది కులాల వాళ్ళు ఉన్నారు. యాదవులు ఉన్నారు, మాలలు ఉన్నారు, గంగపుత్రులు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు, ఎస్సీ మాదిగ, అలాగే మేదరి, పద్మశాలి, కాపు, ఇట్లాంటి సంఘాలు ఉన్నాయి. వారు కూడా గత ప్రభుత్వాలను చూసాం, ఏం మాకు ఇక్కడ ఏం పనులు కాలేదు, మీరు వస్తేనే మా వార్డు డెవలప్మెంట్ అవుతుందని ఒక నమ్మకం మా పైన పెట్టుకొని ఈసారి ఎట్లయినా మిమ్మల్ని గెలిపించుకొని మా వార్డును బాగు బాగు చేసుకుంటాను వాళ్ళు కూడా నాకు మాట ఇవ్వడం జరిగింది.
ఈ ఎన్నికల్లో మీరు విజయం సాధిస్తారా? సాధిస్తే ఎంత మెజారిటీతోని విజయం సాధిస్తారు?
ఖచ్చితంగా విజయం మా పైన నమ్మకం మాపై ఉంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా, శ్రీరామనగర్ వెళ్ళినా, మా కూచిరేపల్లిలో వెళ్ళినా, గంగపూరికి వెళ్ళినా, మా బోయినపేటకి వెళ్ళినా కూడా మీరే తప్పకుండా గెలుస్తారు, ఈసారి మీరు ఖచ్చితంగా మున్సిపల్లో కూర్చుంటారనే హామీ నమ్మకం ఓటర్ల నుండి మాకు సంకేతాలు వస్తున్నాయి. వాళ్ళు కూడా చెప్తున్నారు. మెజారిటీ ఎంతంటే ఖచ్చితంగా ఇప్పుడు థౌ మా ఐదో వార్డులో వెయ్యి వెయ్యి ఓట్లు ఉన్నాయి, వెయ్యి పదిహేను వెయ్యి ఓట్లు ఉన్నాయి. అందులో ఎనిమిది వందల ఓట్లు తొమ్మిది వందల ఓట్లు పోలవు పోలవుతాయి కావచ్చు. ఖచ్చితంగా తొమ్మిది వందల ఓట్లు పోగా మాకు ఒక రెండు వందల మెజారిటీతో మేము గెలుస్తామనే నమ్మకం అయితే నాకుంది.
చివరిగా మీ వార్డు ఓటర్లకు మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
మా ఐదో వార్డు ప్రజలకు ఒకటే నేను మొదటి నుంచి చెప్తున్నా, ఈసారి నన్ను గెలిపిస్తే గత పాలకులు చే ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేదు. ఈసారి నాకు ఒక్క అవకాశం ఇస్తే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఇద్దరు మాకు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఒకటి కిషన్ రెడ్డి గారు, రెండవది బండి సంజయ్ ఉమ్మడి జిల్లాలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ అండతో మా గ్రామానికి కావాల్సిన నిధులను, ప్రత్యేక నిధులను, కేంద్ర ప్రభుత్వ నిధులను ప్రత్యేకంగా మా ఐదో వార్డుకు కేటాయించాలని వారిని కోరుతూ వారిని ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. ఇక్కడ సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళి మా వార్డును అన్ని వార్డుల కంటే ముందు ఉంచాలని, అన్ని వార్డుల కంటే మా వార్డును ముందుకు తీసుకెళ్తామని, అంత చక్కటి అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం.